రీసెంట్గా థియేటర్లో పలు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అయితే జూనియర్ చిత్రానికి చెప్పుకోదగ్గ వసూళ్లు కనిపిస్తున్నాయి. కిరీటి హీరోగా ఇదే తొలి సినిమా అయినప్పటికీ డ్యాన్సులు, ఫైట్స్, డైలాగ్స్ లాంటివి బాగా చేయడం, దానికి తోడు వైరల్ వయ్యారి పాట తెగ వైరల్ అయ్యేసరికి జనాలు ఈ మూవీని చూసేందుకు మాదిరిగా థియేటర్లకు వస్తున్నారు. ఈ క్రమంలో మూడు రోజులు మంచి వసూళ్లు తీసుకువచ్చింది. నాలుగో రోజు మరి వసూళ్లు ఏ విధంగా వచ్చాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్టు ప్రకారం చూద్దాం. కిరీటి, శ్రీలీల, జెనీలియా ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమాని రెగ్యులర్ కమర్షియల్ తరహా కథతోనే తెరకెక్కించారు. అయితే వేరే చిత్రాలు కూడా లేకపోవడం దీనికి ఒక రకంగా మరింత కలిసి వచ్చిందనే చెప్పాలి. ఈ క్రమంలో తొలి రోజు మూడు కోట్ల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు మూడున్నర కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక మూడో రోజు ఈ సినిమా రెండున్నర కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. నాలుగో రోజు రెండు కోట్ల రూపాయల మేర కలెక్షన్స్ వచ్చాయి. హీరోగా కొత్త కుర్రాడు చేస్తున్నప్పటికీ ఈ మాదిరి వసూళ్లంటే బాగానే వచ్చాయంటున్నారు అనలిస్టులు. అయితే ఈ వారం థియేటర్లోకి హరిహర వీరమల్లు రానుంది. ఇంతలోనే జూనియర్ కలెక్షన్లు తెచ్చుకోవాలి. మరి ఈ మూవీకి లాంగ్ రన్ అయ్యేసరికి ఎంత వసూళ్లు వస్తాయో చూడాలంటున్నారు అనలిస్టులు. మరో మూడు రోజులు మాత్రం ఈ సినిమాకి తిరుగులేదంటున్నారు. గాలి జనార్దన్ రెడ్డి తనయుడి సినిమాగా వైరల్ వయ్యారి పాటతో అందరి దృష్టిని ఆకర్షించింది సినిమా. స్టోరీ వైజ్ చూస్తే విజయనగరానికి చెందిన కోదండపాణి, రవిచంద్రన్, శ్యామల దంపతులకి ఆలస్యంగా పుట్టిన బిడ్డ అభి. కొడుకు పుట్టగానే భార్య చనిపోతుంది. దీంతో కోదండపాణి తన కొడుకుకు అన్నీ తానే పెంచుతాడు. తండ్రి కొడుకు మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, ఆయన చూపించే అతి ప్రేమ అభికి చిరాకు తెప్పిస్తుంది. తండ్రికి దూరంగా ఉండాలని పై చదువుల కోసం సిటీకి వెళ్తాడు. అరవై ఏళ్ళు వచ్చాక మనకంటూ చెప్పుకోవడానికి కొన్ని మెమోరీస్ ఉండాలి కదా అంటూ స్నేహితులతో కాలేజీ లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు. తోటి విద్యార్థిని స్ఫూర్తితో ప్రేమలో పడి ఆమె పనిచేసే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాడు. తొలి రోజే తన ప్రవర్తనతో బాస్ విజయ్ సౌజన్య జెనీలియాకి చిరాకు తెప్పిస్తాడు అభి. ఆ తర్వాత విజయ సౌజన్య గురించి ఒక నిజం తెలుస్తుంది. ఆ కారణంగా ఆమెతో కలిసి తన సొంత ఊరు విజయనగరానికి వెళ్తాడు. అసలు అభికి తెలిసిన నిజం ఏంటి? విజయనగరం గ్రామంతో విజయ సౌజన్యకు ఉన్న సంబంధం ఏంటి? అభి తండ్రి సొంత ఊరు వదిలి ఎందుకు నగరానికి వచ్చాడు? కోదండపానికి విజయ సౌజన్యకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఇవన్నీ తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే. కిరీటికి ఇది తొలి సినిమా అయినా తెరపై చూస్తే మాత్రం ఎంతో అనుభవం ఉన్న నటుడిగా చేశాడు. యాక్షన్ సీన్లతో పాటు ఎమోషనల్ సన్నివేశాల్లో కూడా అదరగొట్టాడు. ఇక డ్యాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వైరల్ వయ్యారి పాటలో శ్రీలీలతో పోటీ పడి మరీ డ్యాన్స్ చేశాడు.